బీసీలకు 42% రిజర్వేషన్ కు చట్టబద్ధత కల్పించాలి. మానవ హక్కుల వేదిక రాష్ట్ర ప్రధాన కార్యదర్శి తిరుపతయ్య. వీణవంక మండల కేంద్రంలోని మానవ హక్కుల నివేదిక ఆధ్వర్యంలో బీసీల హక్కుల బీసీలకు దక్కాలి, బీసీ రిజర్వేషన్లు ప్రజాస్వామిక హక్కు అనే నినాదాలతో బీసీ మరియు ప్రజా సంఘాలు ఆధ్వర్యంలోని వాల్ పోస్టర్ ఆవిష్కరణ వీణవంక మండల కేంద్రంలోని జరిగింది. అనంతరం వారు మాట్లాడుతూ బీసీలకు విద్యా, ఉద్యోగాలు, ఉపాధి, స్థానిక సంస్థల చట్టసభల్లో తమ జనాభా దమాషాలో జరిగే రిజర్వేషన్లు కోర్టులు అడ్డురాని విధంగా రాజ్యాంగ సమ్మతంగా చట్టం చేయాలి. రాష్ట్రంలోనే కాకుండా కేంద్రం సంస్థల్లోనూ ఆ మేరకు రిజర్వేషన్లు పెరగాలి. ప్రైవేట్ రంగంలో కూడా రిజర్వేషన్లు అమలు కావాలి. బీసీలలో ABCDE వర్గీకరణ విద్యా, ఉద్యోగ రంగాల్లోనే కాదు రాజకీయ రంగాల్లో కూడా ఉండాలి అని అన్ని స్థానాల్లో కూడా అన్ని వర్గాల మహిళలకు వారి దామాషా ప్రకారం ప్రాతినిధ్యం ఉండాలి. స్థానిక సంస్థల ఎన్నికల నిర్వహణ నాటికి అన్ని పార్టీలు కలిసి పెంచిన రిజర్వేషన్లకు చట్టబద్ధత సాధించాలి. ఈ డిమాండ్లతో 19వ తారీఖు బుధవారం రోజున దినేష్ కన్వెన్షన్ హాల్లో ప్రత్యేకమైన సదస్సు నిర్వహిస్తున్నారని దానిని విజయవంతం చేయాలని కోరడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమంలోని గుంటి సామ్రాజ్యం, గెల్లు కుమరయ్య, భానుచందరు, హరీష్ వర్మ, మహేందర్ కుమార్, రాజయ్య, బాలయ్య, ముజ్జు కిరణ్, నరేష్, రాధాకృష్ణ, రాయమల్లు, ముండయ్య ఇతరులు తదితరులు పాల్గొన్నారు.
చట్టబద్ధత కల్పించాలి. 42% రిజర్వేషన్ కు సాధించుకుందాం.
కల్పించాలి, కల్పించాలి.
42% రిజర్వేషన్స్
సాధిద్దాం. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి బీసీల ఐక్యత, వర్ధిల్లాలి బీసీల ఐక్యత,
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
బీసీల హక్కులన్నీ ప్రజాస్వామిక హక్కులే.
బీసీల హక్కులన్నీ ప్రజాస్వామిక హక్కులే.
కాంగ్రెస్ ప్రభుత్వము అధికారంలోకి రావటానికి ముందు 2 సంవత్సరాల కింద నవంబర్లో బీసీలకు 42% రిజర్వేషన్ను విద్యా ఉద్యోగాలలో కల్పిస్తామని ఇంకా అనేక హామీలు ఇవ్వటం అనేటువంటిది జరిగింది. అధికారంలోకి వచ్చిన తర్వాత కొంత ప్రయత్నం అయితే చేసిండ్లు, కానీ ఇంకా అవి అమల్లోకి రాలేదు. 42% రిజర్వేషన్ను పెంచుతూ ఈ 2025 మార్చిలో బిల్లులను విద్యా ఉద్యోగాల్లో పెంచుతూ ఒక బిల్లును, స్థానిక సంస్థల్లో పెంచుతూ ఒక బిల్లును పాస్ చేసి గవర్నర్కు పంపటం జరిగింది. అక్కడ నుండి అది రాష్ట్రపతి దగ్గరికి వెళ్ళింది. ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం చేతిలో ఉంది. అది దానికి చట్టబద్ధత జరిగితే కానీ రిజర్వేషన్స్ మన రాష్ట్రంలో పెంచుకునేటువంటి పరిస్థితి లేదు. ఈ రకంగా న్యాయంగా 56% ఉన్నటువంటి బీసీలకు వారి జనాభా శాతం మేరకు దక్కాల్సినటువంటి వాటా విద్యలో అయితేంది, ఉద్యోగాల్లో అయితేంది, ఉపాధిలో అయితేంది, సంక్షేమ పథకాల్లో అయితేంది, చట్టసభల్లో కానీ స్థానిక సంస్థల్లో కానీ వారి జనాభా శాతం మేరకు వారికి ఉండాల్సినటువంటి ప్రాతినిధ్యము ఈరోజు 20-25% కూడా లేకుండా కొనసాగుతున్నది. ఇలా హక్కులు కోల్పోవటం అనేటువంటిది తరతరాలుగా జరుగుతున్నది. వందల సంవత్సరాలుగా ఈ స్వాతంత్రం వచ్చిన 78 సంవత్సరాల నుండి కూడా అలాగే కొనసాగుతున్నది.
మండల కేంద్రంలో మానవ హక్కుల కమిటీ ఆధ్వర్యంలో బీసీలకు 42% రిజర్వేషన్లు కల్పించాలని చెప్పేసి ఎల్లుండి 19వ తారీఖు నిర్వహించేటువంటి సదస్సును విజయవంతం చేయాలని చెప్పేసి ఈరోజు వాల్ పోస్టర్ ఈరోజు ఆవిష్కరణ జరిగింది. ఈరోజు మేమెంతో మాకంత అనే నినాదంతో ముందుకు పోతున్నటువంటి బీసీలందరికీ 42% రిజర్వేషన్లు కల్పించాలని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఎప్పుడు కూడా బీసీలను వంచించే ప్రయత్నం చేస్తుంది తప్ప బీసీలకు న్యాయం చేసే దిశగా ఈరోజు ప్రభుత్వ పాలన కొనసాగుతలేదు. కాబట్టి వెంటనే బీసీలకు మేమెంతో మాకంత అనే నినాదాన్ని నిజం చేయాలని చెప్పేసి ఈరోజు రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలను హెచ్చరించడం జరుగుతుంది.